telangana లో సెలవులపై కీలక ఆదేశాలు జారీ. సో విద్యా సంస్థలకు సెలవులకు సంబంధించి కీలక ఆదేశాలు అయితే రావడం జరిగింది. ప్రభుత్వం నుంచి అధికారికంగా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా సెలవులకు సంబంధించి విద్యార్థులకు సో ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో పూర్తి వివరాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, వేసవి తీవ్రత పెరుగుతున్నందున ఈ నెల 15 నుంచి ఒంటిపూట బడులు నిర్వహించాలని telangana ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 వరకు కూడా రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ పాఠశాలలు ఒంటిపూట బడులు నిర్వహించాలని ప్రభుత్వంలో పేర్కొంది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు కూడా బడులు నడపాలని కూడా స్పష్టమైతే చేసింది. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు 12:30 గంటలకు మధ్యాహ్నం భోజనం పెట్టి పంపించాలని నిర్వాహకులకు ఆదేశాలు అయితే జారీ చేసింది. 10వ తరగతి పరీక్షలకు సన్నద్ధమవుతున్న విద్యార్థులకు ప్రత్యేక తరగతులు యథావిధిగా కొనసాగుతున్నాయి ఉత్తర్వులో కూడా పేర్కొంది. సో 10 పరీక్షలు నిర్వహిస్తున్న కేంద్రాల్లో పాఠశాల మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతాయని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా telangana లో మార్చి 15 నుంచి ఒంటిపూట బడులు అయితే ప్రారంభం కాబోతున్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్.